Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే ఇది రంజాన్ పండగ రోజు వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. రెసిపీస్ కూడా చాలా బాగా చేశాను అనమాట. ఆ రోజు అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చాయండి. అసలు ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్టు నాకు ఎప్పటికీ ఉండాలన్నమాట. ఇప్పటికే చాలా వరకు నన్ను సపోర్ట్ అయితే చేస్తున్నారండి. చాలా చాలా thanks అనమాట అందరికీను, నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి అండి. ఇంకా ఇదిగోండి, మార్నింగ్ అయితే 9కి స్టార్ట్ చేశానండి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ఏంటి అనుకున్నారా? రాగి దోశ అండి. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే రాగి బన్ దోశ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇక్కడ నేను ప్రాసెస్ అయితే చెప్తాను, అసలు క్వాంటిటీ కూడా చెప్తానమాట. మనం ఎప్పుడైనా బియ్యం నానేయకుండా ఉంటే మనం ఇది చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు రాగి పిండితో తిన్న ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి. పిల్లలు అయితే అస్సలు తినరు కదా, మనం సంగటి చేసి పెట్టినా జావ చేసినా. అటువంటి పిల్లలకి ఇది బాగా యూజ్ అవుతుందనమాట. మా పాప అయితే అస్సలు తినదండి. తిన్న వెంటనే అమ్మ చాలా బాగుంది, అసలు రాగి పిండితో దోశ తిన్నట్టు అనిపించనే లేదు అనేసి చెప్పిందనమాట. చాలా బాగుందని చెప్పింది. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను 1 కప్పు రాగి పిండి తీసుకున్నాను. అలాగే 1 కప్పు మనకు బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, బొంబాయి రవ్వ 1 కప్పు అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత 1 కప్పు పెరుగు తీసుకున్నాను. తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు ఇది పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా 10 నిమిషాల్లో మనకు ఇందులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలి అవన్నీ మనము రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే 2 రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 2 ఆనియన్స్, ఒక టమోటా అయితే తీసుకున్నాను. ఇంకా 2 పచ్చిమిర్చి. ఈ బందోసకు కావాల్సిన పదార్థాలు అనమాట. ఇవన్నీ కట్ చేసుకునే లోపల మనకు 10 మినిట్స్ అవుతుందండి. 10 మినిట్స్ లోపల మనకు పిండి కూడా బాగా అది మంచిగా పులుస్తుంది అనమాట, బాగా నానిపోతుంది. ఈలోపు ఇదిగోండి, పచ్చిమిర్చి కరివేపాకు అయితే కట్ చేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక టమోటా అండి. మీకు ఇష్టం ఉంటే టమోటా వేసుకోండి, లేదంటే వద్దనమాట. చాలా బాగుంటుంది టమోటా వేసుకున్నా కూడా, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా. మా పాపకైతే అస్సలు ఇష్టం ఉండదండి, అంతా తీసి పక్కన పెట్టేసింది అనమాట టమోటా అయితే. అలా ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. కానీ ఇది వేసుకుంటే కొంచెం పుల్లంగా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇంక ఇదిగోండి, టమోటా కూడా కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఆనియన్స్, కొత్తిమీర అన్నీ సన్నగా కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి పెనుమైతే పెట్టేశాను అనమాట. స్టీల్ బాండి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసేసానండి. ఆ తర్వాత పచ్చిమిర్చి మనకు చిటపట్లాడాలి కదా, ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. లేదంటే మనకు పంటి కింద పడింది అనుకోండి, కారంతో పిల్లలు తినరు. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అయిందంటే మనకు ఘాట్ అనేది ఉండదన్నమాట, అంత దోశలో అయితే కలిసిపోతుంది. ఆ తర్వాత ఇదిగోండి కరివేపాకు కూడా వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ఇందులోకి కొంచెం ఇంగువ అంటే 1/4 టీ స్పూన్ అనమాట, కొద్దిగా 2 చిటికెలు అనుకోండి, అది వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి టమోటాలు మనం సన్నగా కట్ చేసి వేసుకున్నామంటే అసలు దోశలో కనిపించను కూడా కనిపించవన్నమాట. ఇది బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా ఒక్క టమోటా వేసుకుంటే చాలు. కొంచెం అంత చిన్నది కాదు, అంత పెద్దది కాదనమాట. మీడియం సైజు టమోటా అయితే తీసుకున్నాను, మన క్వాంటిటీకి సరిపడా తీసుకొని ఇదిగోండి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఇది ఉడికించామంటే అది బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈ లోపల ఈ 2 మినిట్స్లో ఇక్కడ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి పిండి, ఇది మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని, అంటే మనకు దోశ ఎలా అయితే వేసుకుంటామో అలా అనమాట. దోశ అయితే మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా, కొద్దిగా మనం వేసుకోవటానికి అనుకూలంగా ఉండే విధంగా అనమాట. క్వాంటిటీ పరంగా వచ్చేసి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోండి, సరిపోతుంది. అంతకు మించి అయితే ఎక్కువ వేసుకోవద్దు వాటర్ అయితే. నేను కూడా ఇక్కడ మిక్సీ పట్టేసి ఇదిగోండి వేసేసాను. కొద్దిగా వాటర్ వేసుకున్నాను అనమాట. మిక్సీలో వేసుకునేటప్పుడు కొద్దిగా ఆ బౌల్లో ఉంటాయి కదా, ఆ బౌల్ క్లీన్ చేసుకొని ఆ వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేశానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము కావలసిన మనం తయారు చేసి పెట్టుకున్న టమోటా ఈ తాలింపు అంతా అందులో వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర, ఆనియన్, 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాం కదండి, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. ఆనియన్స్ అయితే చూపించాను కదా మీకు, ఒక 2 ఆనియన్స్ మీడియం సైజువి తీసుకొని ఇవి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇది బేకింగ్ సోడా అండి, అంటే వంట సోడా అనమాట. వంట సోడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా బందోసల్లాగా, ఇది పొంగాలి అంటే మనం ఒక హాఫ్ టీ స్పూన్, చిన్నదేనండి స్పూన్ అయితే మాత్రం కొద్దిగా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి, బాగా పొంగుతాయి అన్నమాట. నేనేంటంటే వెంట వెంటనే వేసేస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఒకవైపు అయితే చట్నీకి రెడీ చేస్తున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా బాగుందండి చట్నీ అయితే ఈ దోశలేకైతే మాత్రం. ఇంకా ఒకవైపు అయితే వేగిపోతూ ఉన్నాయి. అవి కొంచెం వేగిన తర్వాత మనం తినే పప్పు ఉంటుంది కదా, తినే పప్పులు దానికి 2 వంతులు వేసుకోవాలన్నమాట. శనక్కాయ పప్పులకి ఒక్కొక్క పిరికెడు అనుకోండి, తినే పప్పులు 2 పిరికెడులు అయితే వేసుకోవాలి. ఇంకా ఇటు సైడ్ అయితే బాండి పెట్టేసి నేను ఒక 2 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. అంత అవసరం అయితే లేదు, ఒక 1 టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్ కదా, బాండి బాగా డ్రై అయిపోతుంది కాబట్టి మనం 2 టీ స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇదిగోండి, ఇది ఒక 3 గరిటెల వరకు వేసుకున్నాను అనమాట. పెద్దవి కాదు, చిన్నది, నేను కర్రీ కలుపుతూ ఉంటాను కదా, దాంతోనే వేసేసుకున్నాను అనమాట. ఒక 3 దాకా వేసేసుకొని మూత అయితే పెట్టేశానండి. ఇదిగోండి, ఈలోపు చట్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా చట్నీ రుబ్బేసుకోవడం అనమాట. ఈలోపు ఇదిగోండి మనకి బాగా ఉడికిపోయింది అనమాట. ఇది ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కొంచెం స్లో ఫ్లేమ్లో, స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మరి స్లోగా పెట్టినా కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది. స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో మనం మూత పెట్టేసి ఉడికించుకున్నాము అంటే ఒకవైపు అయితే ఉడికిపోతుంది. ఆ తర్వాత సెకండ్ వైపు ఒక 1 మినిట్ చాలన్నమాట. 1 మినిట్ 2 మినిట్స్ అయితే చాలు. ఎందుకంటే ఆల్రెడీ ఇది మంచిగా ఫస్ట్ టైమే ఉడికిపోతుంది కాబట్టి సెకండ్ టైం మళ్ళీ తిప్పుకుంటాం కదా, అప్పుడు 1 మినిట్ ఉడికించుకుంటే చాలండి. బాగా పొంగి మంచిగా వస్తుందన్నమాట దోశ అయితే మాత్రం. ఇదిగోండి, ఒకటైతే తీసేసాను, ఇంకొకటైతే వేస్తూ ఉన్నానండి. సెకండ్ టైం వేసింది ఇంకా బాగా పొంగుతుందనమాట. ఎందుకంటే టైం తీసుకునింది కదా, కొద్దిసేపు ఇది ఫ్రై అయ్యేదాకా మనకైతే ఒక 5 మినిట్స్ అయితే పట్టిందండి బన్ దోశ వేసుకోవడానికి. 5 మినిట్స్ అయితే ఇది బాగా నానిపోయింది కదా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత. ఇది కూడా ఒక 3 స్పూన్లు అయితే వేసేసుకున్నాను. ఒక్క స్పూనే ఆయిల్ వేసుకున్నానండి సెకండ్ టైం అయితే, ఎందుకంటే ఆయిల్కి ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి 1 స్పూన్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ ఉడికించేసాను. ఆ తర్వాత ఇదిగోండి పైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకు బన్ దోశ కదా, కాబట్టి కొంచెం ఆయిల్ అనేది దోశ కన్నా కొంచెం ఎక్కువ పడుతుంది. చూసారు కదా, చాలా బాగా పొంగిందనమాట. ఈ విధంగా మనం ఒక్కొక్కటి వేసుకొని దోశలు అయితే చేసుకోవచ్చండి. ఇది మనకి టైం టేకింగ్ అనమాట. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటాం కానీ అప్పటికప్పటికే, కాకపోతే టైం టేకింగ్ అండి. ఎక్కువ మంది జనాలు ఉన్నారనుకోండి కొంచెం లేట్ అయిపోతుంది అనమాట తినడానికైతే మాత్రం. ఒకరిద్దరికైతే తొందరగానే అయిపోతుంది ఇన్స్టెంట్గా చేసుకునింది. లేదు తొందరగా మాకు టిఫిన్ అవ్వాలి అనుకుంటే ఇవంతా ఏం లేకుండా మనం మిక్స్ చేసుకున్నాం కదండి, మన బొంబాయి రవ్వ, ఆ తర్వాత పెరుగు, ఈ రాయి పిండి వేసుకున్నాం కదా, ఓన్లీ అది మాత్రం వేసుకొని దోశలు వేసుకొని పైన ఈ ఎర్రగడ్డలు, కొత్తిమీర ఇవంతా స్ప్రెడ్ చేసుకొని దోశ వేసుకుంటే తొందరగా అయిపోతుంది. నన్ను అడిగితే మాత్రం కొద్దిగా వాటర్ దోశల్లాగా మనం చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. ఎక్కువ మంది జనాభా ఉన్నప్పుడు నేను ఇది చేసుకొని మేము తినేసరికి 11 అయిపోయిందండి. నేను స్టార్ట్ చేసింది 9 గంటలకైతే మేము నలుగురం తినేసరికి 11 అయిపోయిందనమాట. నేను ఇవి తయారు చేసేసరికి నలుగురికి రెండు రెండు బందోసలు అయితే వేశాను. 8 దోశలు వేసేసరికి అంత టైం తీసుకుందనమాట. అంటే టైం అయితే పడుతుంది ఇది ఉడకడానికి. తయారు చేసుకోవడం ఈజీనే కానీ టైం టేకింగ్ ఏం అవ్వదు. కాకపోతే ఇది తయారు చేసుకుని తినడానికి మనకు టైం పడుతుంది, ఇదైతే నిజం అనమాట. ఇదిగోండి మా పాపకైతే ఇచ్చాను తినమని. మా పాపేనండి టేస్టీ టేస్టీగా కోరుకునేది, అందుకే ఏదైనా కానీ చేసి మా పాపకే ఇస్తూ ఉంటాను. తిని ఎలా ఉందో చెప్పు నాన్న అనేసి. తను రుచిగా ఉంటేనే తింటుందండి, లేకపోతే తినదనమాట. నేను కూడా తినేసానండి, చాలా బాగుంది అనింది మా పాప అయితే. తినేసి ఇంకా ఇదిగోండి మళ్ళీ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను వెంట వెంటనే అనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ నేను బిర్యానీ అంటే వెజిటబుల్ పులావ్ అయితే చేస్తూ ఉన్నాను. పులావ్లోకి పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైందనమాట పన్నీర్ కర్రీ. దీంట్లోకి కాంబినేషన్ చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడము. ఫస్ట్ ఏం లేదండి, మనం బిర్యానీ దినుసులు వేసుకుంటాం కదా, ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను కుక్కర్లో. ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని ఆ తర్వాత చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు అయితే వేసుకున్నాను. ఇంకా మనకి స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ ఉంటుంది కదా, అవి కూడా వేసుకొనేసి ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే వేసి మంచిగా ఫ్రై చేశానండి. ఆ తర్వాత ఆనియన్ ఒకటి మీడియం సైజ్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకా ఉర్లగడ్డ, క్యారెట్ కట్ చేసి వేసేసాను అనమాట. పసుపు, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసుకున్నాను. ఒక వన్ స్పూన్ వేసేసుకొని ఫస్టే నేను బియ్యం నానబెట్టేసి పెట్టేశానండి. 1.5 గ్లాస్ అయితే నానబెట్టేశాను. దానికి తగ్గట్టుగా 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేశాను. మనకు రైస్ కూడా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇంకా అది బాగా విజిల్ అంతా పోయేసరికి మనకి ఇవతల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఆల్రెడీ కర్రీకి ఏమేం కావాలో అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టేశానండి, చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ అయితే బాండీ పెట్టేశాను అనమాట. ఇంకా పన్నీర్ కూడా ఇది ఒక 200 గ్రామ్స్ ఉంటుందండి. అది కూడా సన్నగా కట్ చేసి ఇంకా ఆయిల్లో ఫ్రై చేద్దాము అనేసి ఆయిల్ అయితే పెట్టేశానండి. బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇందులోకి ఒక ఆనియను, అల్లం వెల్లుల్లి, టమోటా ఎండు కొబ్బరి, ఒక 6 జీడిపప్పులు అయితే యాడ్ చేశాను అనమాట. ఒకేసారి మసాలా మిశ్రమం అనేది మనం రెడీ చేసుకున్నామంటే కర్రీ తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది అనమాట. ఆ ప్రాసెస్లోనే చూపిస్తున్నాను. మామూలుగా అయితే చాలాసార్లు చూపించానండి ఈ కర్రీ కానీ రైస్ కానీ, అందుకనే ఎక్కువ స్టెప్ బై స్టెప్ అయితే చూపించలేదు. ఇదిగోండి, ఇంక ఇందులోనే నేను చెక్క, లవంగాలు, యాలకులు అయితే వేసేసాను. ఎందుకంటే కూరలు అయితే వేయదలుచుకోలేదనమాట, ఇందులోనే వేసేసాను. ఒక 2 లవంగాలు, 1 ఇంచు చెక్క, 2 యాలకులు వేసేసి అది మంచిగా మిక్సీ అయితే పట్టేసానండి. ఆ తర్వాత ఇదిగోండి, ఇంకా మనకి మిక్సీ పట్టే లోపల పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసాను. వేసేసి ఇదిగోండి కారం ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేశాను. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నానండి, ధనియాల పొడి కూడాను. ఎందుకంటే ఇక్కడ తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను అనమాట నేను కర్రీ అనేది. ఎక్కువగా వాటర్ వేసి ఎక్కువగా చేయడం లేదు, అందుకనేసి తక్కువగానే తీసుకున్నాను అనమాట. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకొని మనకు టేస్ట్ తగ్గట్టుగా నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఉప్పు, గల్లుప్పు అయితే యాడ్ చేశానండి. నేను రెండు యూజ్ చేస్తూ ఉంటాను, సాల్టు అలాగే గల్లుప్పు వేసి ఇదిగోండి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసామంటే మనకు ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి మనకి మంచిగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. చూసారు కదా, ఈ విధంగా తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, బాగా వేయించేసాను అనమాట వీటిని. చూసారా, ఇవి వేసుకొని ఇందులో కర్రీ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అయితే నేనైతే అసలు తినలేదనమాట, నాకు మిగలలేదండి అసలు కర్రీ. కొంచెమే చేశాను, ఉంటుంది అనుకున్నానండి, కానీ నాకైతే మిగలలేదనమాట. చాలా బాగుండిందంట. మా పాప అయితే చాలా బాగుందమ్మా అని చెప్పింది. ఎంత బాగుందంటే అయ్యో నేనేం బాధపడలేదులేండి నేను తినలేదే అనేసి, కానీ నాకు తెలుసు అనమాట బాగుంటుంది అనేసి. ఇలా ఇంకా పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నానండి. అంతే, ఎక్కువగా వాటర్ అయితే వేయలేదు. లేదు మీకు పులుసు పులుసుగా కావాలంటే ఒక 1 కప్పు వరకు వాటర్ వేసేసుకోండి, బాగుంటుంది. మూత పెట్టేసి ఇంకొంచెం మనకు ఇది వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు ఇదిగోండి నేను అన్నం అయితే ఇంకా రెడీ అయిపోయింది కదా, అదైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూసారండి, రెడీ అయిపోయింది అన్నం అయితే చాలా పొడి పొడిగా ఉందండి అన్నము. మనము ఇది పైకి కిందికి అనలేదనుకోండి, పైన ఆయిల్ లాగా ఉంటుందన్నమాట. నెయ్యి మనం ఆయిల్ వేసుకుంటాం కదా, పైన రైస్కు మాత్రమే ఉంటుంది ఆయిల్ ఆయిల్గా. అడుగునైతే మనకు ఆయిల్ అంతా ఉండదండి, ఓన్లీ అన్నం లాగే ఉంటుందన్నమాట. అది ఏమవుతుందంటే చల్లారిపోయిన తర్వాత కొంచెం గడ్డగా అయిపోతుంది, అప్పుడు మెత్తగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఇలా మిక్స్ చేసి పెట్టేసామనుకోండి, అది పొడి పొడిగా ఉంటుందండి రైస్ లాగా. ఇలా కలపడం మాకు చేత కాదు అనుకుంటే కొంచెం మంచి పెద్దది బేషన్ ఉంటుంది కదండి, అందులో వేసేసి స్ప్రెడ్ చేస్తే ఈజీగా ఇది పొడి పొడిగా మనకి రైస్ అనేది విడివిడిగా అయిపోతుంది అనమాట. ఇంకా నేనేంటంటే సామాన్లు ఎక్కువ పడిపోతున్నాయండి, నా వల్ల కావటం లేదనమాట తోమడం అయితే. ఇంకా అందుకనేసి ఎందుకులే మళ్ళీ వేరే బేషన్ అనేసి ఇందులోనే చిన్నగా అటువైపు ఇటువైపు మిక్స్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మిక్స్ చేసేసి ఇదిగోండి ఇంకా మా ఆయనకైతే పెట్టేస్తూ ఉన్నాను. ఈరోజైతే మా ఆయన ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా సండే అయితే ట్యూషన్కి వెళ్తారు, కానీ ఇంకా సోమవారం ఈరోజు రంజాన్ పండగ కదా, ఇంట్లోనే ఉన్నాడు అనమాట. పడుకొని నిద్రపోతున్నాడు. 1:30 అయిపోయింది టైము. కొద్దిసేపు పడుకుంటాను అని చెప్పారనమాట. సరే పడుకో, రెడీ అయిన తర్వాత నేను పిలుస్తాను అని చెప్పేశాను. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టేశానండి. ఈ రైసు మా ఆయనకి ప్లేట్లో పెట్టేసరికి ఇదిగోండి కర్రీ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇదిగోండి బాగా ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా, అప్పుడు మనం కొంచెం కస్తూరి మేతి ఒక చూపించాను కదా స్పూన్లో కొద్దిగా కస్తూరి మేతి, ఆ తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ అండి. ఇందులో అన్నీ ఉంటాయన్నమాట, గసగసాలు, సోంపు, షాజీరా ఇవన్నీ వేసి ఇది హోల్ గరం మసాలా అనమాట, ఇంట్లోనే తయారు చేసుకున్నది. అది కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్, అది హాఫ్ టీ స్పూన్, ఇది హాఫ్ టీ స్పూన్ వేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసామంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా కర్రీ బాగుంది కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మా ఆయన కూడా లేపితే వచ్చి కూర్చొని తినేసాడండి. ఇంకా తినే ముందు కొద్దిగా వాటర్ అయితే ఇచ్చాను, తాగేసి ఇంకా అందరం తినేసి డీమార్ట్కి అయితే బయలుదేరాము.
ఆయిల్ డబ్బాలన్నీ
వచ్చి ఆడ పెట్రోల్ బంక్.
కవర్ పడిపోతా. కవరా? కాదు.
కాదులే.
రెండు మాకే ఇస్తారమ్మా? నువ్వు అది కూడా మాకే ఇస్తారా?
ఏంది నాన్న?
అదే
ఇంకేసే.
ఆ చాక్లెట్ ఆ జాలి మూతి మీద కొట్టు.
ఇంటికి వెళ్ళి తింటా.
అయిపోద్ది.
ఆహా, ఇంటికి వెళ్ళి తింటా.
తిరిగిపోద్ది.
తింటా అంటే ఎపా
తిరిగిపోద్ది జాబిలి.
నాన్న ప్యాకెట్లు తమ్ము పట్టుకో, ఇది
నేనా?
పట్టుకో, నేను పట్టుకుంటానులే. దీంట్లో పెట్టేయి నువ్వు.
డిక్కీలో
దీంట్లోనే పెట్టి.
డిక్కీలో వేయకు, వేడెక్కిపోతుంది. డిక్కీలో వేయకు.
అది కాదులే.
అది కాదు, అది నేను పట్టుకుంటాను ఉండు.
అది దాన్ని పెట్టానా నాయన?
దీంట్లో పెట్టేయమ్మా, ఇక్కడ పెట్టేయి.
నేను ఫ్రంట్లోనే పెట్టుకుంటా ఇది కూడా.
ఆ?
సరే.
పట్టుకో.
ఇటు నేను పట్టుకుంటాను.
నా ఫేవరెట్ డైరీ మిల్క్ చాక్లెట్ కవర్లో.
దాన్ని ఎందుకు పెట్టావు అది?
పట్టుకుంటావా?
ఏంది ఇదా? పట్టుకుంటాను.
వెళ్ళి ఇంకా నేను ఏమేం కావాలనో అవి మాత్రమే తెచ్చుకున్నానండి. ముందుగానే స్లిప్ రాసుకున్నాను అనమాట. రాసుకొని దాని ప్రకారమే తీసుకున్నాను. తీసుకోవడమే కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా తీసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ అయిపోతే మళ్ళీ డీమార్ట్కు రావాల్సి వస్తుంది అనేసి కొద్ది కొద్దిగా ఉండేటివి మళ్ళీ గుర్తు తెచ్చుకొని అన్నీ అయితే తీసేసుకున్నాను. అంతేకాకుండా ఇంకా 2 ఐస్ క్రీమ్ చేసుకుంటాం కదా కుల్ఫీలు, అవి కూడా తీసుకున్నాను. రేట్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయిలేండి. ఇంకా బయలుదేరైతే ఇంటికైతే వచ్చేసామండి. పైకి ఎక్కేసరికి నా కాళ్ళు లాగేస్తున్నాయి. ఎక్కువగా కిందికైతే వెళ్ళనండి మామూలుగా అయితే. 3 స్టెప్స్ అనమాట. మేము ఉండేది సెకండ్ ఫ్లోర్లో కదా, కాళ్ళు అయితే నొప్పి వచ్చేస్తున్నాయి. ఇంట్లోకి కూడా వెళ్ళలేదనమాట. ఇంకా అలాగే కూర్చునేసాము కుర్చీలో అయితే. నేను మా ఆయనేమో సెల్లు చూసుకుంటున్నారు, నేనేమో కూర్చొని ఉన్నానండి. ఇంకా సామాన్లన్నీ మంచం మీద పెట్టేసుకొని ఇదిగోండి మా పిల్లలైతే వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్ కొనుక్కున్నారు కదా, అదైతే తింటూ ఉన్నారు. మా బాబు అయితే సిగ్గుపడుతూ ఉన్నాడు నేను వీడియో తీస్తూ ఉన్నాను అనేసి. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయి. Thank you అండి.